Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే dhaba style green egg curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్తో కానీ రోటీస్తో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని ఎగ్స్ని ఉడికించడం కోసం బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ మొత్తం పోసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ను వేసి మూత పెట్టి ఎగ్స్ ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. ఎగ్స్ ఇలా హై ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత ఎగ్స్ని మాత్రమే ప్లేట్లోకి తీసుకోండి. ఎగ్స్ని మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోని వాటర్ మొత్తాన్ని తీసేయండి. తర్వాత గ్రేవీ కోసం పుదీనాని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు పుదీనా, కారానికి సరిపడా పచ్చిమిర్చి, రెండు నుంచి మూడు టమాటాలు పొడవు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి, మీడియం సైజ్ అల్లం ముక్క తరుగు, రుచికి తగినంత ఉప్పును వేసి మిశ్రమాన్నంతా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. బౌల్లో మొత్తం వాటర్ తీసేసిన తర్వాత స్టవ్ పై పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్గా కట్ చేసిన మూడు ఆనియన్స్ తరుగు, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, గ్రైండ్ చేసి పెట్టిన పుదీనా పేస్ట్ని వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కర్రీ లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జును తీసుకొని కర్రీలో వేయండి. చింతపండు రసం మొత్తం వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉండగా ఉడికించిన గుడ్లపై పెంకు మొత్తం నీటుగా తీసేసి చాకుతో మూడు వైపులా కట్స్ పెట్టండి. ఇదే విధంగా మీరు తీసుకున్న ఎగ్స్ అన్నిటికీ కట్స్ పెట్టుకోండి.
కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీకి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఉడికించి కట్స్ పెట్టిన ఎగ్స్ని కర్రీలో యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీ లో ఫ్లేమ్లో చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే green egg curry ready. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.